ఇక్కడ వాక్యం ఏం చెప్తుందంటే, నువ్వు ఇలా బ్రతుకు, ఫలించు, లోపల నాటబడి ఆ వాక్యాన్ని హృదయంలో పెట్టుకుని మంచి నేలగా మారి ఫలించు, ఫలిస్తే నువ్వు దీవించబడతావు అని దేవుని వాక్యం చెప్తోంది. మరి నిజంగా నిజంగా ఈ హృదయం మీద శ్రద్ధ ఉన్నవాడు, పరలోకం వెళ్ళాలన్న ఆలోచన ఉన్నవాడు, నిజంగా తన దేహాన్ని ఆత్మను కాపాడుకోవాలనుకునేవాడు దేవుని మాటకు లోబడతాడా? లోబడ్డా? శరీరం మీద ప్రేమ ఉన్నవాడు ఎవరి మాటకు లోబడతాడు? Doctor గారి మాటకు లోబడతాడు. ఆత్మ మీద ప్రేమ ఉన్నవాడు ఎవరి మాటకు లోబడతాడు? దేవుని మాటకు లోబడతాడు. దేవుని మాటకు లోబడ్డావు అనుకో, మంచి నేలగా మారు. ఆ లోపల నీ హృదయం అనే పంట, నీ హృదయంలో వాక్యం అనే పంట విస్తారంగా పండించుకో. ఆ లోపల విస్తారమైన పంట నీ హృదయంలో పండినప్పుడు నీ నోట్లోంచి ఏమొస్తాయంటే జీవజల నదులు ప్రవహిస్తాయి. కాబట్టి కావాలని పని కట్టుకొని హృదయాలు పాడు చేసుకునే వారులారా, ఒకరోజు మీరు దేవునికి లెక్క చెప్పాలి. ఇది ఒక చిన్న సైజు క్రీస్తు న్యాయపీఠం అనుకోండి. ప్రతి సభ దేవుని సన్నిధి ఎక్కడుంటే అది మనకి ఏంటది? Mini court. ఆ కోర్టు ముందుకు వచ్చి నిలబడుతున్నాం. దేవుడు మనల్ని ఏం చేస్తున్నాడు? తన వాక్యం ద్వారా ప్రశ్నిస్తున్నాడు, తన సేవకుల ద్వారా ప్రశ్నిస్తాడు, తన వాక్యం ద్వారా ప్రశ్నిస్తాడు. ఆయన ఖండించుము, గద్దించుము, బుద్ధి చెప్పుము అన్నాడు. ఇది ఒక చిన్న సైజు మినీ కోర్టు అనుకోండి. ఈ కోర్టు ముందు మనం నిలబడ్డాం. దేవుడు తన సేవకుడి ద్వారా మిమ్మల్ని హెచ్చరించాడు. మరి హెచ్చరిస్తే మీరు ఏం చేయాలమ్మా చెప్పండి? ఏం చేయాలి? ప్రభువా, నీకు ఆయాసకరమైన మార్గము నాయందున్నదేమో. ఎంత మంచి మాట అండి భక్తుడు అన్నమాట. ప్రభువా, నిన్ను ఆయాసపరిచేది ఏది నా హృదయంలో ఉండడానికి వీలు లేదు. నేను బాధ పెట్టడానికి నేను పుట్టలేదు ప్రభువా. నేను బాధ పెట్టడానికి నేను క్రైస్తవుని అవ్వలేదు ప్రభువా. నేను బాధ పెట్టడానికి నేను క్రైస్తవురాలిగా క్రైస్తవ కుటుంబంలో లేను ప్రభువా. నేను సంతోష పెట్టడానికి నువ్వు నన్ను ఎన్నుకున్నావు. నేను సంతోష పెట్టడానికి నువ్వు నన్ను వాడుకుంటున్నావు. నేను సంతోష పెట్టడానికి నువ్వు నన్ను సిద్ధపరుచుకున్నావు. నా బ్రతుకు ద్వారా నీకు సంతోషాన్ని కలిగిస్తాను. నా బ్రతుకు ద్వారా నీకు ఆనందాన్ని కలిగిస్తాను. నా బ్రతుకు ద్వారా నేను నిన్ను మహిమపరుస్తాను. మీ దేహము దేవుని మహిమ కొరకే. ఈ మాట నువ్వు చెప్పగలిగితే ప్రభువు చాలా సంతోషిస్తాడు నీ విషయంలో. ఇప్పటికే నీకు రావాల్సినవేవో ఆగిపోయి ఉంటాయి నీ అతిక్రమ క్రియల వల్ల. వాటిని దేవుడు విడుదల చేయునుగాక. ఎప్పుడు విడుదల చేస్తాడు? నువ్వు సరిగా ఉండు, ఆయన విడుదల చేస్తాడు. దేవుని ఆశీర్వాదం మీకు రాకుండా అడ్డుకునేది ఎవడో సాతాను కాదు, నువ్వే. ఆడు కాదు, నువ్వే. అసలు ఆయన చితకదొక్కేయాలి నీ పాదాల కింద. దేవుడు శీఘ్రముగా సాతానును మీ కాళ్ళ కింద చితక తొక్కించును అని వ్రాయబడింది వాక్యంలో. ఏదో ఒక ఆశీర్వాదం నీ దగ్గరికి రాకుండా అడ్డుకుంటున్నది నువ్వేనేమో ప్రియ సోదర సోదరి. ఏ అతిక్రమము వలన, ఏ ఆయాసము దుఃఖము నువ్వు దేవునికి కలుగజేయటం వలన నీకు రావాల్సినది రాకుండా ఆగిపోతుందో పరీక్షించుకో ఈ రాత్రి. మాకు తెలీదు, నువ్వేం చేస్తున్నావో నీకే తెలుసు. కాబట్టి ఎందుకు నువ్వు అనవసరంగా ఆయన దీవెన పోగొట్టుకోవాలి? ఎందుకు నువ్వు అనవసరంగా ఆయన ఇచ్చే ఆశీర్వాదాన్ని పోగొట్టుకోవాలి? ఆయన నీకు నిత్య జీవాన్ని ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాడు. నిన్ను ఆయనతో పాటు ఉండునట్లు తీసుకెళ్ళిపోతాడు. అది ఆయన కోరిక, అది ఆయన ఇష్టం. మరి రాత్రి వేళ నువ్వు ఒక్కసారి నీ హృదయాన్ని పరీక్షించుకో.